నమస్తే అండి అందరికీ. ఈరోజు విషయం ఏంటంటే మనకి ఒక సీత్వ పుంజ అయితే సేల్కి అయితే వచ్చింది. సో ఎవరైతే కొనుక్కోవాలనుకుంటున్నారో వీడియో ఎండ్ వరకు అయితే చూసి నా ఛానల్కి అయితే ఒక లైక్ కొట్టండి, ఎందుకంటే మీ లైక్ నాకు చాలా అవసరం. ఇంకోటి ఏంటి అంటే మన వ్యూజర్స్కి, ఫాలోవర్స్కి, సబ్స్క్రైబర్స్కి అందరికీ కూడా అడ్వాన్స్ హ్యాపీ సంక్రాంతి అండి. మీ అందరు కూడా సంక్రాంతి శుభాకాంక్షలు. ఓకే, ఇది ఎక్కడంటే డీటెయిల్స్ ఏంటి అంటే ఇది ఆంధ్రప్రదేశ్ స్టేటు గుంటూరు డిస్టిక్, ఆంధ్రప్రదేశ్ స్టేటు గుంటూరు డిస్టిక్ రేపల్లె నుండి అయితే వచ్చింది. రేపల్లె కలర్ వచ్చేసి సీత్వ కలర్ ఇది. దీని హైట్ వచ్చేసి 23 హైటు, వెయిట్ 4 kgs, age వచ్చేసి 17 నెలలు. ఏజ్ వచ్చేసి 17 నెలలు. ఆంధ్రకి తెలంగాణకి ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తానంటున్నారు, కానీ ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అదనంగా పే చేసుకోవాలని చెప్తున్నారు. ఇంకొక విషయం ఏంటంటే కొంచెం డిస్కౌంట్ కూడా ఉంటుందని చెప్పారు. మొత్తానికి అయితే రెడీ చేసామని చెప్పారు. రేపు సంక్రాంతికి అయితే ఇది బాగా పనిచేస్తుందని చెప్పారు. మంచి కలరు, మొత్తం ఇంకా మీరు రెడీ చేసుకునే అవసరం లేదు, టోటల్గా రెడీ చేశారు. మీరు స్వయంగా ఫామ్ దగ్గరికి వెళ్ళి అన్నీ చెక్ చేసుకోండి. దెబ్బలాట అయితేంది, హైట్ అయితేంది, వెయిట్ అయితేంది, దాని ఏజ్ అయితేంది, అన్నీ చెక్ చేసుకోండి. ఎందుకంటే నేను ఫామ్ దగ్గరికి వెళ్ళి చెక్ చేయను ఎవరిది కూడా. నాకు వీడియో పంపిస్తారు, నేను మన యూట్యూబ్లో అప్లోడ్ చేస్తాను, అంతే నా పని. కొన్ని కొన్ని ఫామ్లకు నేను స్వయంగా వెళ్తాను, సో అక్కడ నేనే మాట్లాడతాను. కానీ కొన్ని ఫామ్లకు నేను వెళ్ళను, నాకు వీడియో పంపిస్తే నేను అప్లోడ్ చేస్తాను. కాబట్టి మీరు స్వయంగా వెళ్ళి మంచి చెడ్డ చూసుకొని దాని స్కిల్స్ ఎలా ఉన్నాయి, రేపు సంక్రాంతికి ఎలా చేస్తుంది, ఆ స్కిల్స్ ఎలా ఉన్నాయి చూసుకొని తెచ్చుకుంటే మీకు మంచిది. వెంకటేష్, అతని పేరు వచ్చేసి వెంకటేష్. దాని ప్రైస్ వచ్చేసి 18,000 అని చెప్తున్నారు. ప్రైస్ వచ్చేసి 18,000. ఫోన్ నెంబర్ అయితే డిస్ప్లే పైన ఉంటుంది వెంకటేష్ది, వెంకట్ అతని పేరు. డిస్ప్లే పైన ఫోన్ నెంబర్ ఉంటుంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయమన్నారు. టైంపాస్కి మాత్రం ఎవరిని కాల్ చేయొద్దని చెప్పారు. కొనేటట్టు అయితే కాల్ చేయమన్నారు. కొంచెం బార్గెనింగ్ కూడా ఉంటుందని చెప్పారు. ఫిక్స్ రేట్ అయితే కాదు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాల్ చేయండి. ఇంకా మీ కోడి పుంజులు ఎవరికైనా అమ్మాలి అనుకుంటే నా వాట్సాప్ నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, దానికి మీరు పెట్టండి మీ పుంజులను. దానికి ప్రాసెసింగ్ ఫీజు ఉంటుంది. ఎవరిది కూడా ఫ్రీగా పెట్టను, వీళ్ళది కూడా ఫ్రీగా పెట్టలేదు. ఎవరి దానికైనా ప్రాసెసింగ్ ఫీజు ఉంటుంది. మీ వీడియో అప్లోడ్ చేయాలనుకుంటే డిస్క్రిప్షన్లో మీ వీడియో కూడా అప్లోడ్ చేయాలి మన ఛానల్లో అనుకుంటే డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ నెంబర్ అయితే ఇస్తాను. దానికి మీ ఫొటోస్, వీడియోస్, కోడి పిల్లలై కోళ్ళై ఫొటోస్, వీడియోస్ అడ్డంలో నిలువులో పెట్టండి, నేను అప్లోడ్ చేస్తాను. అంతకంటే ముందు అయితే ప్రాసెసింగ్ ఫీజు అయితే కంపల్సరీ ఉంటుంది. ఎందుకంటే అప్లోడ్ చేయాలంటే దాన్ని ఎడిటింగ్ చేయాలి, దానికి వాయిస్ చేయాలి, ఆ పని కూడా నాకు ఎంత ఉంటుందో మీకు తెలుసు. కాబట్టి తప్పకుండా మన ఛానల్కి ఒక లైక్ కొట్టి నాకు సపోర్ట్ చేయండి. ఇంకా మంచి మంచి వీడియోస్ అయితే మన ఛానల్లో వస్తూ ఉంటాయి. రెగ్యులర్గా అయితే నా ఛానల్ ఫాలో అవుతూ ఉండండి. ఒకసారి మీరు స్వయంగా ఫోన్ చేసి మాట్లాడి చెక్ చేసుకొని తెచ్చుకుంటే మీకు.